S24 ultra అండి. సో లేజర్ లైట్ అనేది కెమెరాస్ మీద పడిపోయి కెమెరా అయితే ఇదే అయిపోయింది అనమాట. సో దీనికి వారంటీ అయితే ఉంది. దాన్ని చూడండి, లేజర్ లైట్ మీద లేజర్ లైట్ పడి కెమెరా అయితే డ్యామేజ్ అయిపోయి లోపల ఆ లైట్ ఫోకస్ అనేది పడిపోయి చూడండి లైన్ లైన్గా వస్తుంది, కనిపిస్తుందా? కెమెరా అయితే పోయిందనమాట. దీనికి ఇంకా వారంటీ అయితే ఉందనమాట. సో ఇది వచ్చి అన్న వాళ్ళకే ఇచ్చాం మనం డివైస్, ఇది వరకు కొత్త ఫోన్గా కొనుక్కున్న పర్చేజ్ చేశాడు. సో ఇలా జరిగింది అని చెప్పి చెప్పాడు. నేను ఒకసారి వారంటీ ఉంది కాబట్టి సర్వీస్ సెంటర్లో నుంచి ఒకసారి కాల్ చేసి ఒకసారి మాట్లాడను, కలవండి అని చెప్పా. సో వాళ్ళ వారంటీ మీద అయితే క్లెయిమ్ చేస్తారని అంట అన్న వాళ్ళకైతే. నాకు చేస్తాను కదా క్లెయిమ్
వారంటీ ఉంటే క్లెయిమ్ ఖచ్చితంగా చేస్తా అన్నారు.
చేస్తున్నారా? సో ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
2000. అది డివైస్ ఓపెన్ చేసినప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే 2000 చేస్తా అన్నాడు. లేదంటే అది కూడా లేదన్నాడు.
అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నారా?
అది కూడా ఫ్రీ కాస్ట్, ఏం లేదు, నో కాస్ట్.
ఓకే, ఇలాగా మీ డివైజెస్ వారంటీ ఉంటే ఇలాంటి ఇష్యూ ఏమైనా మీకు కానీ ఉంటే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి సర్వీస్ సెంటర్లో అయితే కన్సల్ట్ అవ్వండి, వాళ్ళైతే ఫ్రీగా అయితే చేస్తున్నారంట. అందువల్ల మీరు ఈసారి ఎప్పుడైనా సరే Dj lights కానీ ఏదైనా లేజర్ లైట్ ఫోకస్ పడుతున్నప్పుడు మటుకు మీ మొబైల్ కెమెరా అయితే యూజ్ చేయబోకండి. మేబీ వారంటీ లేకపోతే కూడా ఎంత ఛార్జ్ అవుతుందో కూడా ఒకసారి కనుక్కోండి కెమెరాస్కి. ఎందుకంటే ప్రీమియం డివైజెస్కి చాలా కేర్ఫుల్గా వాడుకోవాలి. ఎందుకంటే ఎక్స్పెన్సివ్ ఏదైనా జరిగితే, ఇష్యూ జరిగితే చాలా ఎక్స్పెన్సివ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా నేను ఇదివరకు కూడా వీడియో చేశాను, S24 అల్ట్రాలు ఐఫోన్లు వాటర్ ప్రూఫ్ ఏం కాదు, వాటర్ రెసిస్టెన్స్ ఉంటుందని చెప్పాను. చాలామంది అలా మేము ముంచి లేపాము మాకేం కాలేదు, వాళ్ళైతే హ్యాపీ, మీరు ముంచి లేపారు మీకేం కాకపోతే సంతోషమే, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ లేపి పోగొట్టుకుంటే దాని తర్వాత ఎక్స్పెన్సివ్, దాని తర్వాత జరిగే పరిణామాల కోసం వీడియో చేసి పెట్టింది. అది మీ ఇష్టం, ముంచి లేపుకుంటారో లేకపోతే అట్టే యూజ్ చేసుకుంటారో అనేది. So AKHIL MOBILES GUDUR.